రాహేలు తనకు పిల్లలు లేరని చూసి గుండె విసిగిపోయి యాకోబును వేడుకుంటుంది. నాకు సంతానమివ్వు, లేదంటే నేను చచ్చిపోతాను అని బాధపడుతుంది. అప్పుడు యాకోబు ప్రశాంతంగా, నేను దేవుని స్థానంలో ఉన్నానా? గర్భఫలమిచ్చేది దేవుడే అని చెప్పాడు. ఆశ కోల్పోని రాహేలు తన దాసి బిల్హాను యాకోబునకు ఇచ్చి ఆమె ద్వారా దాను మరియు నఫ్తాలిని కనింది. తన ప్రార్థనలకు దేవుడు సమాధానం ఇచ్చాడని ఆనందంతో రాహేలు దేవునికి కృతజ్ఞతలు చెల్లించింది. మరోవైపు లేయా కూడా తన దాసి జిల్పాను యాకోబునకు ఇచ్చి గాదు మరియు ఆషేరు అనే కుమారులను కనింది. నేను భాగ్యవంతురాలిని అని లేయా ఆనందంగా చెప్పుకుంది. గోధుమల కోతకాలంలో రూబేను తెచ్చిన పుత్రదాత పండ్ల కారణంగా లేయా రాహేలు మధ్య ఒప్పందం జరిగింది. ఆ రాత్రి యాకోబు లేయాతో ఉండగా దేవుడు ఆమె ప్రార్థన విని ఇశ్శాఖారు మరియు జెబూలూను అనే కుమారులను అనుగ్రహించాడు. తరువాత ఆమె దీనా అనే కుమార్తెను కనింది. చివరికి దేవుడు రాహేలును జ్ఞాపకము చేసుకుని ఆమె గర్భము తెరచి యోసేపును ప్రసాదించాడు. ఈ ఆనందంతో యాకోబు లాబానును విడిచి స్వదేశానికి వెళ్ళాలని కోరాడు. జీతం విషయంలో ఒప్పందం చేసుకుని చారలు మరియు మచ్చలున్న గొర్రెలే తనకు ఉండాలని యాకోబు నిర్ణయించాడు. దేవుడు అతనికి జ్ఞానమిచ్చి మందలను విస్తారంగా పెంచాడు. చివరికి యాకోబు గొప్ప సంపద, పెద్ద మందలు, సేవకులతో మహా అభివృద్ధి చెందాడు. ఇది మనకు నేర్పేది ఒక్కటే, దేవునిపై నమ్మ.